హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి చామదుంపల పులుసు అండి. ఈ పులుసు చాలా బాగుంటుంది. ఈ చామదుంపల పులుసు చిక్కగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాము. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం చిటపటలాడేంత వరకు వేయించుకోవాలండి. ఏ పులుసైనా సరే మనం మెంతులు వేసుకోవటం వల్ల ఆ పులుసు మరింత సువాసనగా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇవైతే వేగిపోయినాయి. దీంట్లోకి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు మనకి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు నేను ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గడం కోసం ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం కరివేపాకు, టమాటా ముక్కలు వేసుకోవాలి. నేను 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. మరీ ఎక్కువ వేసుకోకండి, 2 వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఈ టమాటా ముక్కలు కూడా బాగా కలుపుకొని ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఈ టమాటా ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలండి. టమాటా ముక్కలు వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలానే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న చామదుంపలు వేసుకోవాలండి. నేను చిన్న చామదుంపలు తీసుకున్నాను, అందుకని కట్ చేసుకొని వేసుకోవటం లేదు. పెద్దవైతే కొంచెం కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు కారం అంతా కూడా చామదుంపలకి బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం చింతపండు పులుసు వేసుకోవాలండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి ఆ రసం వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మనం పులుసు ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకసారి పులుసు అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయినాయి లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. మనకేమన్నా తగ్గినట్లు అనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఈ పులుసు చిక్కబడేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాం. పులుసు అయితే చిక్కబడి దగ్గరికి అయిపోయిందండి. ఇలా ఉంటే చామదుంపల పులుసు చాలా బాగుంటుంది. మరీ పలుచగా ఉన్నా కూడా పులుసు బాగోదు. ఇందులోకి కావాలనుకుంటే ఇప్పుడు మనం టేస్ట్ కోసం కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేసుకోవటం లేదు. ఇంకా లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుంటే చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాము.
చూసారు కదండి చామదుంపల పులుసు రెసిపీ. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. Thank you.